అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా పుష్ప టూ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రాల్లో చాలా గందరగోళం నెలకొంది. ఒక ప్రాణం కూడా పోయింది. ఈ గందరగోళ పరిస్థితిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కని నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో ఉండకూడదు, భవిష్యత్తులో జరగకూడదు అని చెప్పేసి మరి బెనిఫిట్ షోలు, ప్రత్యేక షోలు, స్పెషల్ షోలు, అలాగే టికెట్ల రేట్లు పెంచడానికి కూడా వీలు లేదని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈ అంశం చెప్పడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే రానున్న భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండడం కోసం, అలాగే ముఖ్యమైన హీరోలకు కూడా చెడ్డ పేరు రాకుండా ఉండడం కోసం ఆయన తీసుకున్న నిర్ణయం స్వాగతించదగ్గ విషయమే. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పందాలు ఆలోచన చేసి, ఆ విధంగా ఆలోచన చేసి అలాంటి నిర్ణయాలే తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రత్యేకించి వాళ్ళకి ప్రత్యేక బెనిఫిట్ షోలు ఇవన్నీ జరుపుకోవడమే కాకుండాను అదనమైనటువంటి టికెట్ రేట్లు పెంచడం వల్ల అదనపు భారాలు ప్రజల మీద పడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ పేదోడా, పెద్దోడా, చిన్నోడా అన్న తేడా లేకుండా ఇటు అభిమానులు, అటు ప్రజలు, మొదలగు నిరుపేదలు అందరి మీద కూడా బా చాలా భారం పడుతూ ఉంది. అలాంటి భారాలు ఏ ఏ ప్రభుత్వమైనా సరే ప్రజల మీద అలాంటి భారాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. తద్వారా మరి అలాంటి సంఘటనలు ఏది మరి మన తెలంగాణ రాష్ట్రంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి ఆ తొక్కిసలాట్లో నిండు ప్రాణం పోయింది. ఆ కుటుంబానికి చాలా నష్టం జరిగింది. ఆ నిండు ప్రాణం ఒక ప్రాణమే కాదు, తన కన్న కండలార కాసినట్టు కన్న కొడుకు కూడా ఈరోజు మంచం పట్టి ఏ క్షణమో ఏ గడి అన్నట్టు ఉన్నాడు. అంచేత ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రకమైన నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకుంటే భవిష్యత్తు ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త పడడానికి బాగుంటుంది. దానికి కూడా ఏదైతే మరి ఎవరు అభిమానులైన ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులని ఎవరైనా వీళ్ళు కూడా కొద్దిగా తగ్గి ఆలోచించాలని ఈ సందర్భంగా మరి అభిమానులకి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా అల్లు అర్జున్ గారు, గతంలో మీ మామ చిరంజీవి గారు ప్రాణం ఖరీదు అన్నట్టు ఒక సినిమా తీశారు. ఆ ప్రాణం ఖరీదు సినిమాకి ఆ రోజుల్లో తన కుటుంబంతో ఉన్నాడు, భార్య బిడ్డలతో ఉన్నాడు, ఉద్యోగం లేదు, ఆర్థిక ఇబ్బందులు, ఈతి బాధలు తట్టుకోలేక చివరికి ఒక స్త్రీకి, ఆమె ఎవరో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు నాకు జ్ఞాపకం లేదు, ఆమెకి ఆమె ఒకటే మాట చెప్పింది, నీకు కావలసినంత డబ్బులు ఇస్తాను, నిన్ను ఆదుకుంటాను, కానీ నాకు నచ్చినప్పుడు నీ ప్రాణం తీసుకుంటానని చెప్పేసి ఆవిడ పట్టుబట్టింది. ఆ విధంగా ఒప్పుకో.